ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని యాభై ఏడవ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్తూ ఉన్నారు, తర్వాత ప్రతి పాదానికి కూడా మన అర్థం తెలుసుకుని పారణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు అంటే ఉంటాయన్నమాట. మనం అర్థం చేసుకుని ప్రతి శ్లోకము కూడా పారణ చేయాలి. అర్థం లేని చదువు వ్యర్థం అంటారు కదా, ఆ విధంగా అనమాట. అలా అర్థం చేసుకుని చదివితే మనకి స్వామివారి యొక్క స్వరూపాలు, శంకరాచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి అవగాహన అయితే మనకి వస్తుందన్నమాట. ఇలా చదివి మనం పారణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయి. ముందుగా స్వామివారు ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో అయితే మనము విందాము.
ముందుగా ఆచార్యుల వారు ఈ శ్లోకం గురించి ఏం చెప్తూ ఉన్నారు అనేది అయితే మనం విందాం.
ఓం శ్రీమాత్రే.
సేవించుటయందు తాను నేర్పులేని వాడైనప్పటికీ తన్ను తప్పక సంరక్షించవలెనని సంరక్షింపవలెనని శంకర్లు సహేతుకంగా ఈశ్వరునకు నివేదించుకున్నారు. ముందుగా మనం శ్లోకమైతే
నిత్యం సోదర పూరణాయ సకలానుద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వ సర్వాంతర శిష్టస్యేవ హితేన వా పశుపతే తే రక్షణీయోస్మ్యహం. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, నిత్యం సోదర పూరణాయ సకలాన్ ఉద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక బలతః త్వం సర్వ సర్వాంతరః తిష్టసి ఏవ హి తేన వా పశుపతే తే రక్షణీయః అస్మి అహం. ఈ శ్లోకానికి టీకా ఏంటంటే, హే విభో, ఓ ప్రభు, సర్వ శివ పశుపతే సర్వజీవాధిపతి నిత్యము అనుదినమును సోదరపూరణాయ స్వ తన యొక్క ఉదరపూరణాయ పొట్ట పోసికో పొట్ట కోసుకోవడం పొట్ట పోసుకోవడం కోసం విత్తాశయ విత్త ప్లస్ ఆశయ ధనమునందలి ఆశచే సకలాన్న అందరినీ ఉద్దిశ్య ఉద్దేశించి ధనము కలవారినందరినీ ఉద్దేశించి అని అర్థం. వ్యర్థం నిష్ప్రయోజనముగా పర్యటనం సంచారమును కరోమి చేస్తున్నాను. భవతః నీ యొక్క సేవాం సేవను
నజానే ఎరుగను, మజ్జన్మాంతర పుణ్యపాక బలతః మత్ నా యొక్క జన్మ ప్లస్ అంతర పూర్వజన్మమందు ఆర్జితమైన పుణ్య పుణ్యము యొక్క పాక బలతః పరిపాక బలము వలన త్వం నీవు సర్వ ప్లస్ అంతర అన్నింటి లోపలను ఉన్నవాడై నాలో కూడా అన్న మాయాది కోసములన్నింటికంటేను సూక్ష్మరూపుడైన సర్వాంతర్యామిగా అంతరంగమున తిష్టసి ప్లస్ ఏవా ప్లస్ హి ఉన్నావు కదా. తేవా ఆ హేతువు చేతనైనను తే నీకు అహం నేను రక్షణీయ రక్షింపదగిన వాడును అస్మి అయి ఉన్నాను అని టీకాలన్నమాట. నేను నిన్ను సేవించడం ఎరుగని వాడను, అయినా సర్వాంతర్యామివైన నీవు అంతటను నాయందును ఉన్నవాడవు, అందువలన నేను నీకు రక్షింపదగిన వాడనే అవుతున్నాను అని ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం అన్నమాట. తాత్పర్యం ఏంటంటే, ప్రభు పశుపతి శివ, నా కడుపు నింపుకోవడానికి ధనాశచే నిత్యము ధనము కలవారినందరినీ ఉద్దేశించి వ్యర్థంగా తిరుగుతూ ఉన్నాను. నీ సేవను కొంచెం కూడా ఎరుగను, కానీ నా పూర్వజన్మ పుణ్య పరిపాక ఫలముచే సర్వాంతర్యామివైన నీవు అన్నింటి యందు ఉన్న విధంగానే నాయందు కూడా ఉన్నావు. అందుచే నీవు నన్ను ఉపేక్షించడానికి వీలు లేదు. నేను కూడా నీకు రక్షింపదగిన వాడను అవ అవుతూ ఉన్నాను. నేను కూడా నీకు రక్షింపదగిన వాడను అవుతున్నాను. ఇక్కడ శంకర్లు ఈశ్వరునితో తన్ను రక్షింపమని ఇలా చెప్పారు. ఈశ్వరా, నీవు గొప్ప దేవుడివి. అంత గొప్పవాడైన నిన్ను ఎలా సేవించాలో నాకు తెలియదు, కానీ నీకు నన్ను ఎలా రక్షించాలో తెలుసు. ఓ ప్రభు, ప్రతిరోజు ధనం మీది ఆశతో నేను ప్రతి వ్యక్తిని కడుపు నింపుకోవటం కోసం ఆశ్రయిస్తూ వ్యర్థంగా తిరుగుతూ ఉన్నాను. ఈ పనిలో పడి నీ సేవ ఎలా చేయాలో మాత్రం తెలియకుండా పడి ఉన్నాను. కానీ నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం పంపడం వల్ల కలిగిన బలంతో నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. ఓ పశుపతి, నీవు పశుపతివి. నీవు చీమ నుండి బ్రహ్మ వరకు ఉన్న పాశబద్ధులైన జీవులందరినీ రక్షించే ప్రభుడవు. నీవు సర్వుడవు, అనగా భక్తుల పాపములను ధ్వంసం చేస్తావు. అటువంటి నీవు అందరి లోపల అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాల సూక్ష్మ స్వరూపిణిగా ఉన్నావు. అందువల్ల నేను నీకు రక్షణీయుడను. నేను నిన్ను పూజాదులు చేసి సేవ చేయకపోయినా నీకు నన్ను రక్షింపవలసిన కర్తవ్యం ఉంది. ఎందుకంటే నువ్వు పశుపతివి, నీవు సర్వాంతర్యామివి, నేను పశువును.
నీవు నాలోనూ ఉన్నావు, నా అంతరంగంలోనూ ఉన్నావు. పశువు పశువుడైన నన్ను రక్షించకపోతే పశుపతి అన్న నీ బిరుదు అబద్ధం అవుతుంది. ఈ శ్లోకంలో వాడిన సంబోధనలన్నీ సార్థకములు. ఈశ్వరుని విభో అని, సర్వ అని, పశుపతే అని ఈ శ్లోకంలో సంబోధించారు. విభో అంటే సర్వవ్యాపక అని అర్థం. ఈశ్వరుడు సర్వవ్యాపకుడైనందున తనలో కూడా ఉంటాడని అర్థం. పశుపతి అన్నందున పశుపతి పశువులైన తన్ను తన్ను రక్షించాలని అర్థం. సర్వ అంటే భక్తుల పాపములను ధ్వంసం చేయువాడా అని పిలుపు. తన పాపాలను సైతం మన్నించి రక్షింపమని ప్రార్థన. శంకరులు ధనాశతో అంతా తిరుగుతున్నారని చెప్పారు. ఆశాయాహ ఏ దాసాహతే దాసాహ సర్వలోకస్య అని చెప్తారు. ఆశకు దాసులైతే వారు సర్వలోకానికి దాసులు అవుతారట. భగవంతుని సేవ యొక్క గొప్పతనాన్ని గుర్తించినట్లయితే అర్థం గల వారి సేవ వ్యర్థమని తేటతెల్లమవుతుంది.
అర్థమనర్థం భావయ నిత్యం నాస్తితః సుకలేశ సత్యం. భజ గోవిందంలో ఇరవై తొమ్మిదో శ్లోకం అన్నమాట. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే ధనము ఉపద్రవాలను తెచ్చిపెడుతుంది, దానివల్ల కించిత్తు కూడా సుఖం ఉండ ఉండదనే మాట సత్యం అని శంకరులు భజగోవింద శ్లోకాల్లో చెప్పారు. ఇక త్యాగరాజస్వామి నిధి చాలా సుఖమా రాముని సన్నిధి చాలా సుఖమా నిజగము నిజముగా పల్కు మనస అని తన బుద్ధికి బుద్ధి చెప్పారు. కాబట్టి శంకరులు చెప్పినట్లు పరమార్థముచే పరమార్థముగా గుర్తించిన వారికి అర్థం అనర్థమే అవుతుందని ఆ శ్రీ శుద్ధ చైతన్య స్వామి కూడా చెప్పారు. సర్వాంతర సర్వవ్యాప్తి అయిన ఈశ్వరుడు సాకరుడుగాను నిరాకరుడుగాను ఉంటాడు. ఆయన మనలో అంతర్యామిగా ఉన్నాడనే విషయము బహుజన్మ పుణ్య విశేషం చేతనే తెలుసుకోవడానికి వీలుపడుతుంది. ఈశ్వరునికి మనలను మనం అర్పించాలి, ఈశ్వరుని రక్షణను మనం పొందాలి అని శుద్ధ చైతన్య స్వామి అనుభవపూర్వకంగా కూడా చెప్పారు. భగవద్గీతలో ఈశ్వర సర్వభూతానం హృదోస్య అర్జున తిష్టతి అనగా పరమేశ్వరుడు సర్వ ప్రాణుల హృదయాల్లో ఉంటాడు అని చెప్పబడింది. అహమాత్మ సర్వభూత సర్వభూతాశయ స్థిత అంటే నేను సర్వప్రాణులు ఆత్మరూపంగా ఉంటాను అని శృతి స్మృతులు సహితం సాక్ష్యం ఇస్తున్నాయని ఆ శ్రీ శుద్ధ చైతన్య స్వామి చెప్పారు. తర్వాత ఈ మనము శ్లోకం విన్నాం కదా, ప్రతి పాదానికి అర్థమైతే మనం విందాం. ముందుగా మొదటిదైతే విందాం. నిత్యం సోదర పూరణాయ సకలానుద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం కరోమి. సోదర స్వో స్వోదర పూరణం స్వోదర పూరణం
స్వ ప్లస్ ఉదర పూరణం అంటే తన పొట్ట పోషణ కోసం, సకలాన్ ప్లస్ ఉద్దేశ్య అంటే ధనం కలవారినందరినీ ఉద్దేశించి, విత్తాశయ విత్త ప్లస్ ఆశ అంటే ధనంపై ఆశతో, నిత్యం అనగా ప్రతిరోజు, వ్యర్థం అంటే నిష్ప్రయోజకంగా, పర్యటనం కరోమి అంటే తిరుగుతున్నాను అని భావం. పొట్టకూసికో పొట్టకూటి కోసం డబ్బున్న వాళ్ళు చుట్టూ అనవసరంగా తిరుగుతున్నారని సారాంశం. తర్వాత రెండోది భవ భవత సేవామన జానే విభో. విభో అన్నది సంబోధన, సర్వవ్యాపకుడైన శివ అని పిలుపు. భవత ప్లస్ సేవాం నీకు సేవ చేయడం, నజానే అనగా తెలియను అని అర్థం. తెలియను ఈశ్వర నిన్ను సేవించే విషయం మాత్రం నాకు తెలియదు అని శంకరు చెప్పారు. తర్వాతి మజ్జన్మాంతర పుణ్యపాక భరత తం సర్వ సర్వాంతర తిష్టస్యేవహి. సర్వ అన్నది సంబోధన, ఓ భక్త పాప హిం హింసక అని పిలుపు. మజ్జన్మాంతర మజ్జన్మాంతర మత్ ప్లస్ జన్మ ప్లస్ అంతర అంటే నేను ఇతర జన్మలు ఎత్తినప్పుడు చేసిన పుణ్యపాక ఫలత అంటే పుణ్యము పండిన పండినందువల్ల కలిగిన బలం వల్ల అనగా నేను చేసుకున్న పుణ్య ఫలితం ఫల ఫలితంగా అని భావం. త్వం అనగా నీవు, సర్వాంతర తిష్టసి ప్లస్ ఏవ ప్లస్ అనగా అందరిలోనూ ఉండని ఉన్నావు అని అని అర్థం. నీవు అందరిలోనూ ఉన్నావు కాబట్టి నీవు నాలోనూ ఉంటావని సారాంశం. తర్వాతది తే వాతే రక్షణీయోస్మ్యహం. తేన వా అంటే అకారణం చేత, అహం అనగా నేను, తే అంటే నీకు, రక్షణీయ ప్లస్ అస్మి రక్షింపదగిన వాడునయ్యాను అని భావం. అంటే నీకు నేను రక్షణీయుడను అంటే నీకు నన్ను రక్షించాల్సిన కర్తవ్యం ఉందని భావము.
ఈ విధంగా మనము శివానందలహరిలోని యాభై ఏడవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. స్వామివారు ఏం చెప్పి ఉన్నారు ఈ శ్లోకంలో అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విని ఉన్నాము. స్వామివారి అనుగ్రహ ఆయన కటాక్షములు మనందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర శంకర, జయ జయ శంకర. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర.